అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATHNAM. ఈ రోజు మనం ఏడునందు ఈరోజు తారీఖు ప్రకారం డిసెంబర్ ఆరవ తేదీ. నేను ఈరోజు వీడియో చేసి ఈ టైంకి వచ్చి డిసెంబర్ ఆరు ఉదయం పదకొండు గంటలకు నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఓకే, ఈ టైం వరకు అయితే రేషన్ కార్డులకు సంబంధించి కానీ కొత్త పెన్షన్లకు సంబంధించి కానీ ఎటువంటి అప్డేట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాలేదు. ఎందుకంటే చాలా మంది కూడా నాకు తరచూ కామెంట్ చేస్తున్నారు, వాళ్ళకందరూ కూడా రిప్లై ఇస్తున్నాను, చాలా మంది కాల్స్ చేస్తున్నారు, వాళ్ళకందరూ కూడా చెప్తున్నాను. ఇంకా చాలా మంది సందేహాలు ఉంది కాబట్టి ఒకసారి వీడియో రూపంలో క్లారిటీ ఇద్దామని చెప్తున్నాను. ఓకే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొత్త రేషన్ కార్డులు డిసెంబర్లో తీసుకుంటాము, జనవరిలో శాంక్షన్ చేస్తామన్నారు. అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి గత అక్టోబర్ నుంచి అయితే చెబుతూనే ఉన్నారు. ఓకే, ఎట్టకేలకు మేము ఈ డిసెంబర్లో అయితే అప్లై చేసుకుంటాము, అదేవిధంగా జనవరిలో కొత్త పెన్షన్ శాంక్షన్ చేస్తాం అన్నారు. సో ఏది కూడా అధికారికంగా అయితే వాళ్ళ లాగిన్స్ అయితే ఓపెన్ కాలేదు సచివాలయంలో. రేషన్ కార్డు సంబంధించి మెంబర్ యాడింగ్ కానీ, డెలిషన్ కానీ, మెర్జ్ కానీ, కార్డు విభజన కానీ ఏది కూడా రేషన్ కార్డు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాలేదు. లాగిన్స్ అయితే సచివాలయంలో అయితే ఓపెన్ కాలేదు. ఓకే, దీనికి సంబంధించి డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిది తారీఖు వరకు అప్లై చేసుకోవచ్చు మీరు వీడియో చేశారు కదన్నయ్య అంటే అవును, నేను కూడా చేశాను. ఓకే, మనతో పాటు చాలా న్యూస్ పేపర్లు కూడా వేశారు. దీంతో పాటు రాష్ట్ర మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కూడా చాలా మంది కూడా దీనిపైన కామెంట్ కూడా చేశారు. ఓకే, మనం దేని ఆధారంగా మనం వీడియో చేశామంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ట్విట్టర్ అకౌంట్ అఫీషియల్ ఏదైతే ఉందో అందులో కొత్త రేషన్ కార్డులకి శుభవార్త అని ఒక క్యాప్షన్ పెట్టి వాళ్ళు డిసెంబర్ రెండవ తేదీ నుంచి మేము అప్లికేషన్లు తీసుకుంటాం, సో దానికి చివరి తేదీ డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు పెట్టుకొని జనవరిలో కొత్త కార్డులు ఇష్యూ చేస్తాం అన్నారు. కానీ ఎక్కడా కూడా అలాంటి ప్రస్తావన అయితే ఎక్కడా లేదు. రీసెంట్గా క్యాబినెట్ అయితే జరిగింది కదా, ఆ క్యాబినెట్లో కూడా దీనికి సంబంధించి ఎటువంటి అంశం అయితే చెప్పలేదు. కాబట్టి ఈ రోజు నాటికి ఈ టైం వరకు అయితే రేషన్ కార్డులు కానీ కొత్త పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. ఏదైనా అప్డేట్ వస్తే మాత్రం నేను మళ్ళీ వీడియో అయితే చేస్తాను. ఓకే ఓకే అండి, thank you. Information ఉపయోగపడితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మీకు మళ్ళీ మళ్ళీ కావాలంటే మన వాట్సాప్ గ్రూప్ ఉంది, దాంట్లో జాయిన్ అవుతూ ఉండండి, మీకు లబ్ధి పొందుతారు. Okay, thank you.